హాయ్ అండి, లాస్ట్ వీడియోకి కంటిన్యూస్ మాట అండి ఇది. లాస్ట్ వీడియోలో అయితే ఇత్తడి గిన్నెలు అన్నీ తోమేసి ఎండలో అయితే పెట్టేశాను కదా. ఇప్పుడైతే మిగిలినవి స్టీల్ గిన్నెలు, అలాగే నాన్ స్టిక్ ఇవి, ప్లాస్టిక్వి కూడా తోమేసి ఇంకా ఎండలో అయితే పెట్టేశానండి. అవి శుభ్రం కూడా ఆరిపోవచ్చినవి. సాయంత్రం అయిపోయిందండి ఇంకా తీసేటప్పటికి. ఇంకా ఆ రోజు డే అయిపోయింది. నెక్స్ట్ డే అయితే ఇంకా నేను ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో అయితే నాన్ వెజ్ ఇవన్నీ పెట్టుకుంటాం కదండి. ఫ్రిడ్జ్ కూడా డీప్ క్లీనింగ్ అయితే చేసేసాను. అన్నీ తీసేసి మొత్తం తోమేసి ఎండలో అయితే ఆరబెట్టేసానండి. దాని తర్వాత వన్ బై వన్ అన్నీ పెట్టేస్తున్నాను. ఇక్కడ ప్లాస్టిక్ రోల్ ఉంటుంది కదండి, పిల్లలు అట్లా వేసుకుంటారు కదా, ఆ రోల్ అయితే నేను కిచెన్ ర్యాక్కి పెట్టడానికి అయితే తీసుకున్నాను. మిగిలింది ఫ్రిడ్జ్కి కూడా పెట్టేసాను అనమాట. చాలా అందం వచ్చిందండి. ఇంకా లోపల క్లీనింగ్ అన్నీ అయిపోయిన తర్వాత బయట క్లీనింగ్ చేస్తాను అనమాట. క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ని ఉన్న వాటితోటే ఎలా సర్దుకున్నాను అన్నది మీ అందరికీ చూపిస్తానండి. ఫ్రిడ్జ్ బాగా చదురుకుని ఉంటే మట్టికి కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే మట్టికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.